భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అగ్రే వహ్నిః పృష్ఠే భాను రాత్రౌ చుబుక సమర్పిత జానుః కరతలభిక్ష స్తరుతలవాసః తదపి న ముంచత్యాసా వాసః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: తన వారితో గల సంబంధములన్నింటినీ విడిచి చెట్ల నీడలలో నివసించుచు రాత్రులందు చలికి ముడుచుకుని మోకాళ్లపై గడ్డము ఉంచుకుని పండుకొనుచు పగలు సూర్యుని ఎండను ఆశ్రయించుచు చేతిలో పడవేసిన భిక్షాన్నమును తినుచు గడుపుచున్నను ఆశ మాత్రము వదిలిపెట్టదు. కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలన మధవాదానం జ్ఞాన విహీనః సర్వమతేన ముక్తిం న భజతే జన్మశతేన. భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: గంగా సాగర సంగమము మున్నగు చోట్ల స్నానములు చేసినను, నోములు వ్రతములు చేసినను, దాన ధర్మములు ఎన్ని చేసినను సరే అతడు జ్ఞానము పొందలేకపోయినచో 100 జన్మములు ఎత్తినను ముక్తిని పొందడు. సురమందిరతరు మూల నివాస శయ్యాభూతల మంజినం వాస. సురమందిరతరు మూల నివాస శయ్యాభూతల మజినం వాసః సర్వపరిగ్రహ భోగత్యాగః కస్య సుఖం న కరోతి విరాగః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: దేవాలయముల వద్ద నుండి చెట్ల కింద నివసించుచు, నేలపై పవళించుచు, జింకతోలు మున్నగు చర్మములే వస్త్రములుగా కలిగియుండి భోగముల అన్నింటినీ త్యజించిన వానికి అట్టి వైరాగ్యము వలన సుఖము ఎందుకు కలగదు? యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన. యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీనః. యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందతే వా. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: యోగమునందు ఆసక్తి కలవాడైనను, భోగమునందు ఆసక్తి కలవాడైనను, ఏకాంతముగా ఉండువాడైనను, బంధుమిత్రులతో కలిసి ఉన్నవాడైనను తన మనస్సును పరబ్రహ్మమునందు ఏకాగ్రతతో లగ్నము చేసి వినోదించువాడు ఎల్లప్పుడూ ఆనందమును అనుభవించుచున్నాడు. భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత. భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత. సకృదపి యేన మురారి సమర్చ, సకృదపి యేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ. భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
భావము: భగవద్గీతను కొంచెము అధ్యయనము చేసినను, గంగానదీ జలములోని ఒక్క బిందువునైనా పానము చేసినను, ఒక్కసారి అయినను మనస కర్మణ భగవంతుని పూజించినను చాలు. అట్టి వానికి యముని వలన ఎంతమాత్రము భయము లేదు.